Hi friends, welcome to my channel. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే టమోటా ఊరగాయ అయితే వేస్తున్నాను. టమోటాలు అచ్చు ఆపిల్ పండులాగానే ఉన్నాయి కదండి చూడటానికి. ప్లీజ్ ఫ్రెండ్స్, మీకైతే నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు చాలా చాలా అవసరం అండి. నేనైతే ఫస్ట్ టైం ఊరగాయ వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. పెద్దవాళ్ళు అంటుంటారు కదండి, కష్టపడి ఓపికగా ఏ పని చేసినా అందుకు తగ్గ ఫలితం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అని. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఈ వీడియో తీయడానికి నేను చాలా కష్టపడ్డాను. నాకు నేనుగా వీడియో షూట్ చేస్తూ ఊరగాయ వేయడం అనేది చిన్న విషయం అయితే కాదు కదండి. నేను కష్టపడిన దానికి ఊరగాయ అయితే చాలా అద్భుతంగా వచ్చింది టేస్ట్ అయితే. అప్పుడైతే చాలా చాలా హ్యాపీ అనిపించింది. నిజానికి సూపర్గా ఉందండి టమోటా ఊరగాయ. నేనైతే చాలా హ్యాపీ. నేను ఆల్రెడీ తినేసాను కూడా. ఇంకపోతే ఈ టమోటాలన్నీ కూడా మేము ఊరు నుంచి అయితే తెచ్చుకున్నాము. మా ఊర్లో అత్తమ్మ వాళ్ళు టమోటాలు పండిస్తారు. ఊరు ఊరు వెళ్ళినప్పుడల్లా మేము తరకారీ అంతా కూడా వెజిటబుల్స్ ఊర్లోనే తెచ్చుకుంటామండి. ముందుగా టమోటా ఊరగాయకైతే నేను బాగా పండిన టమోటాలు తీసుకొని శుభ్రం చేసుకొని ఒక క్లాత్ తీసుకొని తుడుచుకున్నానండి. తేమనంతా తుడుచుకున్న తర్వాత ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను అన్ని టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. మనము టమోటా ఎంత క్వాంటిటీలో తీసుకుంటామో దానికి తగ్గ చింతపండు, టేస్ట్కు సరిపడా చింతపండు, ఉప్పు తీసుకొనేసి ముక్కలకి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అంతా ఊరగాయ పెట్టుకోవడానికి బిఫోర్ టెన్ అవర్స్ బిఫోరే చేసుకోవాలి. ఎందుకంటే టమోటా బాగా ఊరాలండి. ఊరితేనే టేస్ట్ చాలా బా అద్భుతంగా ఉంటుందండి. నేను ఇక్కడ మిక్స్ చేసుకుంటున్నాను ముక్కలకి అంటేటట్టు. ఇక్కడ చూస్తున్నారు కదండి, టమోటా అంతా బాగా ఊరిన తర్వాత ఇలా వాటర్ అంతా వచ్చేస్తుంది బయట. ఊరిన టమోటాని మనము మిక్సీలో అయితే వేసుకోవాలి. నేను ఇక్కడ మీకు చూపించడానికి ఒక క్లిప్ అయితే యాడ్ చేశాను.
అంత మిక్సీకి అయితే పెట్టేశానండి. ఇక్కడ టమోటా ఊరగాయకు కావాల్సిన మసాలా అండి. సాసవులు, మెంతులు, జీలకర్ర, కారము, ఉప్పు, మిరపకాయలు, కరివేపాకు, అలాగే వెల్లుల్లి తీసుకున్నాను. ఇక్కడ మనం ఏదైతే నేను చెప్ మీకు చెప్పానో సాసవులు, మెంతులు, జీలకర్ర సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది కనుక సిమ్లోనే ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలి. బాగా వేగిన తర్వాత మిక్సీ పట్టుకోవాలండి. ఇక్కడైతే మిక్సీ పట్టుకునేసాను. తర్వాత మళ్ళీ పెనం పెట్టి తగినంత ఆయిల్ వేసి సాసవులు వేసుకోవాలి. సాసవులు బాగా చిట్లిన తర్వాత మనము వెల్లుల్లి అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఊరగాయ పెట్టుకుంటూ సాయిబాబా సచ్చరిత్ర అయితే వింటున్నాను. నాకు సాయిబాబా అంటే చాలా చాలా ఇష్టం అండి. ఇక్కడ వెల్లు వెల్లుల్లి యాడ్ చేసేదైతే నేను షూట్ చేయలేదు. ఇక్కడ వెల్లుల్లి అలాగే ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అయితే వేసుకున్నాను. తర్వాత కారము, ఉప్పు అయితే యాడ్ చేసుకుంటున్నాను. వేసుకుంటూ బాగా కలియ తిప్పుకోవాలి. అలాగే ఒట్టి మిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్లో పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అయితే ఇలా సిమ్లో ఈ మసాలా అంతా బాగా ఉడకపెట్టుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా చాలా బాగా వస్తుంది. ఒకవేళ మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువ అనిపిస్తే మనము టమోటా పేస్ట్ అయితే పేస్ట్ ఉంది కదండి, అది వేసిన తర్వాత టేస్ట్ చూసి వేసుకోవచ్చు. ఇక్కడ నేను టమోటా పేస్ట్ అయితే యాడ్ చేశానండి. ఇక్కడ మొత్తం అయితే వేసేసాను. ఇప్పుడైతే మీకు ఏదైనా టేస్ట్ అయితే ఏమైనా తక్కువ ఉంటే కారం కానీ ఉప్పు కానీ యాడ్ చేసుకోవచ్చండి. ఇలా నూనె అంతా పైకి వచ్చే విధంగా మనం ఉడకపెట్టుకోవాలండి. మనం ఎంతైతే ఉడకపెట్టుకుంటామో అంత టేస్ట్ ఉంటుంది. మధ్య మధ్యలో ఇలా కలిగి తిప్పుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో కాకుండా ఒక మీడియం సైజులో పెట్టుకొని ఉడకబెట్టుకోవాలండి.
టేస్ట్ అయితే అద్భుతంగా ఉంది. కొంచెం ఓపికగా చేసుకుంటే చాలా చాలా బాగుంటుందండి. దోశలకు కానీ, రైస్లకి, చపాతీలకి అలాగే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు ఉంటుందండి. ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కూడా మనం తినేదాన్ని బట్టి మనం నిల్వ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉందండి. ఫస్ట్ టైం చేశాను, అలాగే టేస్ట్ బాగుండేసరికి నాకైతే చాలా చాలా అనిపి బాగుంది, సంతోషం అనిపించింది. నేనేనా చేసింది అనిపించింది, అంత బాగుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలా నూనె అంతా పైకి వచ్చేసేయాలండి. ఇలా పైకి వచ్చిన తర్వాత చూస్తున్నారు కదా, మనం స్టార్టింగ్లో టమోటా పేస్ట్ వేసినప్పుడు పెనం నిండుగా ఉంది. ఇప్పుడు